హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎన్నికల వేళ ప్రజలకు మోదీ బహిరంగ లేఖ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. అసలు ఆ లేఖలో ఏం పేర్కొన్నారు, ఏం రాశారనేది. అయితే దేశంలో లోక్సభ ఎన్నికల నగారం మోగింది. ఇవాళ మధ్యాహ్నం లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది కేంద్ర ఎన్నికల సంఘం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ లేఖ రాశారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో భారత్ సాధించిన అభివృద్ధిని ప్రస్తావించారు. ఇక వచ్చే ఎన్నికల్లో కూడా బీజేపీ ఘన విజయం సాధించనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక దేశ ప్రజలకు బహిరంగ లేఖ రాసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన భాగస్వామ్యం దశాబ్ద కాలం పూర్తి చేసుకునే దశలో ఉందని చెప్పారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల నమ్మకం, మద్దతు తనకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని పేర్కొన్నారు. ఇక గత పదేళ్లలో ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పు మా ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయం అని చెప్పారు. పేదలు, రైతులు, యువత, మహిళల జీవన నాణ్యతను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఇక సీఎం ఆవాస్ యోజన ద్వారా పక్కా గృహాలు, అందరికీ విద్యుత్తు, నీరు, ఎల్పిజితో పాటు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఉచిత వైద్యం, రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నామని చెప్పారు. ఇక ఇలా ఎన్నో పథకాలను తీసుకురావటానికి విజయానికి కారణంగా తమ ప్రభుత్వంపై ప్రజలు ఉంచిన నమ్మకమే కారణమని ప్రధానమంత్రి లేఖలో పేర్కొన్నారు. ఇక గత పదేళ్ల పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు తేవడంతో పాటు చట్టాలను రూపొందించినట్లు చెప్పారు ప్రధానమంత్రి మోదీ. జీఎస్టీ అమలు, ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, అలాగనే నూతన పార్లమెంటు భవన నిర్మాణం వంటి అనేక చరిత్రాత్మక నిర్ణయాలను తీసుకున్నట్లు చెప్పారు. ఉగ్రవాదం, వామపక్ష తీవ్రవాదానికి వ్యతిరేకంగా బలమైన చర్యలు తీసుకున్నామని అన్నారు. వికసిత్ భారత్ను నిర్మించాలనే సంకల్పాన్ని నెరవేర్చడానికి మీ మద్దతు కోసం ఎదురు చూస్తున్నామని ప్రధాని మోదీ అన్నారు. మనం కలిసి మన దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తామని విశ్వసిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు.